నియోజకవర్గంలో త్వరలోనే అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ పార్థసారథి నగర్లో సిమెంట్ రోడ్ నిర్మాణానికి మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ ప్రాంతాల్లో సమస్యల పరిష్కారం కోసం అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేయాలని ప్రజలకు సూచించారు. శివారు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని తెలిపారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, ప్రజల భాగస్వామ్యం తీసుకోవాలని అధికారులకు సూచించారు.
పదిహేడు డివిజన్లో ఈరోజు సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించమని అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఈ సిమెంట్ రోడ్డు ఒక్కదానితోనే ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారంగా ముఖ్యంగా పదిహేడో డివిజన్లో పార్థసారథి నగర్ వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. ఇటీవల కాలంలో వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో, వేగవంతంగా ఇళ్లు నిర్మాణం జరుగుతున్న ప్రాంతాల్లో పదిహేడు డివిజన్లోని పార్థసారథి ఒకటి. ఈ పార్థసారథి నగర్ మీద ప్రత్యేక దృష్టి సారించాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా స్థానిక నాయకులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో మంచినీటి సమస్య దగ్గర నుంచి అన్ని సమస్యలు కూడా అతి త్వరలోనే ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ఆ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని మాట ఇస్తూ మరో రెండు నెలల్లో ఈ డివిజన్ పదిహేడు డివిజన్ కి మరో రెండు నెలల్లో మరో ముప్పై లక్షల రూపాయల నిధులు కూడా అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయిస్తానని కూడా చెబుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని నేను అందరినీ కూడా కోరేది ఉంటే యాజమాన్యాల సిఎస్ఆర్ గ్రాంట్ సహకారంతో శక్తికి మించి పనిచేస్తా, దానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క శివారు కాలనీల్లో ఆ యొక్క ప్రాంతాల అభివృద్ధికి అభివృద్ధి కమిటీలు పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా ఏర్పాటు చేసుకోవాలని స్థానిక ఎమ్మెల్యేగా అభ్యర్థిస్తున్నాను.